మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
దసరా నుండి దీపావళి వరకు కుజ, బుధుల సంయోగంతో 5 రాసుల వారికి అదృష్టం వరించనుంది. ఈ శుభయోగం మేష, కర్కాటక, తుల, ధనస్సు, మకర రాసుల ఇళ్లలో డబ్బు, ఆనందాలను ప్రసాదిస్తుంది. ఆర్థికంగా బలం చేకూరి వ్యక్తిగత జీవితంలో సంతోషాలు వెల్లివిరుస్తాయి. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశిని మారుస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. దసరా రోజు అంటే అక్టోబర్ 2న బుధుడు తులారాశిలోకి అడుగుపెడతాడు. కుజుడు కూడా ఇప్పటికే తులారాశిలో ఉన్నాడు. దీంతో ఈ రెండిటి సంయోగం ఏర్పడనుంది. రెండు గ్రహాల సంయోగం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను తీసుకురానుంది. ద్వాదశ రాసుల వారిపై ప్రభావం పడినా కొన్ని రాసుల వారు మాత్రం ఎక్కువ లాభాలను పొందుతారు. అక్టోబర్ 27 వరకు ఈ రెండు గ్రహాల సంయోగం ఉంటుంది. దసరా నుంచి దీపావళి వరకు కుజ, బుధుల సంయోగంతో ఈ రాసుల వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. మేషరాశి వారికి ఈ రెండు ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు రావడంతో మంచి ఫలితాలను అందుకుంటారు. ఈ గ్రహాల సంయోగంతో అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. డబ్బుకు లోటు ఉండదు. మానసికంగా బలంగా ఉంటారు. కెరీర్లో ఊహించని మార్పులు వస్తాయి. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కర్కాటక రాశి వారికి రెండు గ్రహాల సంచారం కారణంగా మంచి ఫలితాలు వస్తాయి. ఈ రాశివారు సంతోషంగా ఉంటారు. ఎప్పటినుంచో తీరని సమస్యలన్నీ ఈ సమయంలో తీరిపోతాయి. వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి. ఆర్థికపరంగా బాగుంటుంది. ఆస్తులు లభిస్తాయి. ధైర్యం పెరుగుతుంది. తులారాశి వారికి ఈ గ్రహాల సంయోగం అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. ఈ రాశివారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికపరంగా బాగుంటుంది. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. రిస్క్ తీసుకుంటే కూడా కలిసి వస్తుంది. ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. ధనస్సు రాశి వారికి ఈ సమయంలో మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశివారు కొత్త అవకాశాలను పొందుతారు. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. అయితే అనవసరంగా రిస్క్ తీసుకోవద్దు. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. మకర రాశి వారికి ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. సంతోషంగా ఉంటారు. ఈ రెండు ప్రధాన గ్రహాల సంయోగంతో విపరీతమైన లాభాలు వస్తాయి. ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు పదోన్నతులను పొందుతారు. వ్యక్తిగత జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. ఈ గ్రహ సంయోగ ప్రభావంతో 5 రాసుల వారికి అక్టోబర్ 27 వరకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా, వ్యక్తిగతంగా అనేక లాభాలు పొంది జీవితంలో నూతన ఉత్సాహాన్ని పొందే అవకాశం ఉంది.